జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్, జోహార్! కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్, జోహార్!
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఈ యొక్క చట్టాన్ని తీసి దాని తర్వాత దాన్ని రద్దు చేయాలని ప్రయత్నం చేస్తే దేశవ్యాప్తంగా వ్యతిరేకత వస్తే
కూడా ఒప్పుకున్నాడు. ఖచ్చితంగా మరొకసారి కనుక మనం కేంద్రంలో ప్రభుత్వం మూడోసారి వస్తే మాత్రం ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని మారుస్తా అని వాళ్ళు చెప్పిండ్రు. అదే పసిగట్టిన భారతదేశ మేధావర్గం, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఖచ్చితంగా ఈ విధానాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని, మణిపూర్ లాంటి జరిగిన సంఘటనలు రోజు రోజుకు జరుగుతున్నా కూడా ఇప్పటి వరకు అక్కడ నెట్ లేదు, కరెంటు లేదు. అంటే దళితులు, ఆదివాసులు, మైనార్టీలు, క్రిస్టియన్స్లు వీళ్ళందరి మీద కూడా అనేక దాడులు జరుగుతాయి. రేపు రాబోయే రోజులలో గుర్తుపెట్టుకోండి, ఇది మన ఓటే కాదు, ఓటే మన రాతను రాసుకోవాలని అంబేద్కర్ ఏం చెప్పిండో అది గుర్తించుకోండి. రేపు కనుక మరొకసారి మోడీ కనుక ఈ అధికారంలోకి వస్తే ఇక్కడ మనం కూర్చొని కూడా మాట్లాడలేని పరిస్థితి ఏర్పడుతుంది. అది అందరూ గుర్తెరుగొని మన జాతికే ఒక కోహినూరు వజ్రం లాంటి వెంకటస్వామి కాక గారి వంశ ఇక్కడ అనేక సేవ మార్గాలతో పాటుగా మన జాతికి ఏ ఆపద వచ్చినా కూడా అర్ధరాత్రి అపరాత్రి వారు ఎక్కడున్నా కూడా వివేక్ వెంకటస్వామి గారు మనకు స్పందించి మన వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా తను స్పందించి అది గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎక్కడ ఎన్ని బాధలున్నా అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ మనకు అన్ని వేళలా మనకు సహాయ సహకారాలు అందిస్తుంటూ మన జాతి కోసం రెండు కళ్ళు కాకుండా తన యావత్ కుటుంబాన్ని కూడా ఈరోజు ఒక రాజకీయ మార్గం ద్వారానే మనకు సేవకులుగా ఉంటారని తెలియజేస్తూ, వంశీ ఏదైతే తన రాజకీయ ప్రస్థానాన్ని ఇక్కడ వారి తాతగారి పరంపర కొనసాగిస్తుండో, ఇప్పటికే దరిదాపులో భారతదేశంలో ఉన్న అన్ని సర్వేలు కూడా గర్వంగా చెప్పుతున్నాయి, వంశీ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తుండు. మన వర్గాలు ఈ రోజు నుండి అన్ని కుట్రలు చేస్తారు కాబట్టి మనం నిద్రపోకుండా మనం ఈ 11 రోజులతో పాటు 13వ రోజు మన ఓటును అక్కడ వేసేంత వరకు మన వర్గాలే కాకుండా వెంకటస్వామి కుటుంబానికి దళిత వర్గాలు కానీ ఆదివాసీ వర్గాలు కానీ వీళ్ళందరి దగ్గరే ఉంటారు. ప్రతి కుటుంబాన్ని మనం కలిసి మన ముఖ్య నాయకులంతా జిల్లా మండల మీటింగ్లు పెట్టుకొని, గ్రామ మీటింగ్లు పెట్టుకొని, మనమే కాకుండా మన వర్గాలందరితో కలిసి మాట్లాడుతూ ఖచ్చితంగా ఓట్లు వేసి లక్షలాది మెజార్టీలో ప్రపంచమంతా కూడా పెద్దపల్లి వైపు చూస్తుంది కాబట్టి పెద్దపల్లి వంశీని అత్యధిక మెజార్టీతోటి గెలిపించి పార్లమెంట్ పంపాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ పేరు పేరున జై భీములు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
సభాధ్యక్షులు, మంచిర్యాల గౌరవ శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారికి, మా జాతీయ సైనిక సమత జైభీం సైనిక దళ్ ఆసాది పురుషోత్తం గారికి, మా రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా కమిటీకి, ఈరోజు గడ్డం వంశీ గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి వచ్చినటువంటి మాల సైనికులందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ, మిత్రులారా, లాంటి రాజ్యాంగాన్ని మార్చేటువంటి కుట్రలు జరుగుతున్నాయి ఈ దేశంలో అని చెప్పి, ఈ దేశానికి రక్షణ కవచం లాంటి రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు జరుగుతున్నాయి ఈ దేశంలో. అది ఎవరి నాయకత్వంలో అంటే ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కొన్ని సంస్థలు, కొన్ని సంఘాలు వెనక ముందు నడిపిస్తున్నటువంటి తతంగం ఉంది. రాజ్యాంగం రక్షణ కవచం ఎందుకైంది? రాజ్యాంగం పోతే మన బతుకులు ఎట్లయితే అనే విషయాన్ని మనం ఒకసారి గమనించాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు తన కుటుంబాన్ని త్యజించి, తన పిల్లలు ఒక్కొక్కరుగా నలుగురు పిల్లలు చనిపోతా అంటే ఆ దుఃఖాన్ని దిగమింగుకొని ఈ రాజ్యాంగం రచించి, ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న వర్గాలకు, ఈ దేశ పౌరులకు హక్కులు ఉండాలని చెప్పి భావించి, ప్రజాస్వామ్యం పరిడిల్లాలని చెప్పి భావించి రాసినటువంటి రాజ్యాంగం ఇది. ఎవడయ్యే సొత్తు కాదు, ఎవడు రాస్తే రాసిన రాజ్యాంగం కాదు అది. అలా త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి ఈరోజు ఓట్ల కోసం వస్తున్నటువంటి బీజేపీలని తన్ని తరిమి కొడతానికి ఈరోజు మాలమహానాడుగా ఈరోజు సమావేశమైన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. ఇది మనకు అవసరం. ఏ రోజు రాజకీయాల కోసం మాట్లాడే సంఘం, ఏనాడు ఒక రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వనటువంటి దయాకరణ సంఘం ఈరోజు బాజాప్తుగా, బాహాటంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాల తరఫున చెప్తా ఉన్నాం. ఈరోజు బీజేపీని, బీజేపీ బీ టీమ్ అయినటువంటి బీఆర్ఎస్ను బొందబెట్టకపోతే భవిష్యత్తు మనకు ఉండదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను మిత్రులారా. ఇది మనకు అవసరం. ఈరోజు ఈ దేశంలో 10 ఏళ్లుగా మనం గమనిస్తూ ఉన్నాం, మన అస్తిత్వం మొత్తం దెబ్బతిన్నది, మన మూలాలు మొత్తం నాశనం అవుతున్నాయి. ఈరోజు మన ఉనికి ప్రమాదానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. దళితుడు అనేవాడు, నిమ్న వర్గం అన్నాడు, ముస్లిం అంటాడు, మైనార్టీ అంటాడు, ఈ దేశంలో నివసించే హక్కు లేదని చెప్పి వాళ్ళు అవసరమైతే ఒక రెఫరెండం తీసుకొచ్చి ముందు తీసుకొచ్చేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు మనందరం కనుక ఐక్యంగా ఉండకపోతే ఎక్కడి నుంచో మధ్య ఆసియా నుంచి వచ్చినటువంటి ఈ ఆర్యులు ఈరోజు మనమే పెత్తనం సాగిస్తున్నటువంటి తీరు అది బీజేపీ రూపంలో. వాళ్ళని మనం తన్ని తరిమి కొట్టకపోతే రేపు భవిష్యత్తు మనకు ఉండదనే విషయాన్ని మనం గుర్తు చేయడానికి ఇంత దూరం వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నాను మిత్రులారా.
10 ఏళ్లుగా మనం గమనిస్తే గతంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంతోమంది మేధావుల సలహాతోటి, ఎంతోమంది సూచనలతోటి వాడు ఒక చట్టాన్ని తీసుకొచ్చిళ్ళు. మనం రోజు ఉదయం లేవగానే చూస్తాం 100 రోజుల పని అని చెప్పి. 100 రోజుల పని మనం పోతా ఉన్నాం గ్రామాలల్లో. ఆ 100 రోజుల పని ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉందంటే అది భవిష్యత్తును ఆలోచించి చేసినటువంటి చట్టం కాబట్టి ఈరోజు ఇట్లుంది. అంటే అటువంటి భవిష్యత్తుని ఆలోచించి చేసేటువంటి చట్టాలు కేవలం ఒక అంటే ప్రజాస్వామికయుతంగా ఉండేటువంటి పార్టీలు మాత్రమే చేయగలుగుతాయి. మతం ఆధారంగానో, కులం ఆధారంగానో, విభజించే ఆధారంగా చేసేటువంటి ఏ పార్టీలు కూడా వాళ్ళ చట్టాలు కానీ వాళ్ళ యొక్క పథకాలు కానీ శాశ్వతంగా ఉండవు అని చెప్పి మీకు తెలియజేస్తాను మిత్రులు.
పోయే ఉద్దేశం వినోద్ మరి ఎమ్మెల్యే గారికి సన్మానించి.
మాల కార్యక్రమానికి పిలిపించిన అధ్యక్షులు లక్ష్మణ్ గారికి, పిల్లి సుధాకర్ గారికి, బి రమేష్ గారికి, పురుషోత్తం గారికి, మా తమ్ముని కొడుకు వంశీపేటకి, మీరు మా తమ్ముడు వచ్చిపోయిండు. ప్రత్యేకంగా ఏంటంటే మీరందరూ కష్టపడి నన్ను మా తమ్ముడిని పెద్ద ఎత్తున మెజారిటీతో గెలిపించినందుకు పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. మా సోదరులందరికీ కూడా మన హక్కులను మనస్ఫూర్తిగా మనం కాపాడుకోనికే ఐకమత్యమై మనం తీసుకునే డెసిషన్ చాలా అవసరం ఉన్నది. నేను మీకు ఇవన్నీ మాటలు ఎందుకు చెప్తున్నంటే మన హక్కుని మనం కాపాడుకోనికే ఆ బాబాసాహెబ్ ఇచ్చిన కాన్స్టిట్యూషన్ని వాళ్ళు మార్పు తెచ్చిస్తారంటే మీరందరూ మన కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన సోనియమ్మ తల్లి ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీకి అంబేద్కర్ గారు రాసిన కాన్స్టిట్యూషన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఇప్పటిదాకా తీసుకుపోయి పార్లమెంట్లో మాట్లాడిన ఘనత డాక్టర్ అంబేద్కర్ గారిది. అందుకోసం మనము ఇవాళ ముంగడ పోయిన తర్వాత సేవల గురించి ఆలోచించుకుంటూ చూస్తే నేను మా తమ్ముడు దాన్ని ముంగడ సాగేందుకే ఇప్పుడు మా తమ్ముని కొడుకుని కూడా ఎంబడబెట్టి మన సోదరులకు ఎట్లా అభివృద్ధి చేయాలి. ఇప్పుడు మా వంశీపేట చెప్పినట్టు ఒక ఇండస్ట్రీ పెట్టిండు. మన సోదరులకు ఎట్లా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుందా, ఎట్లా గవర్నమెంట్ తరఫు నుంచి తీసుకొని ఎట్లా పనిచేస్తే బాగుంటుందా అనే సమస్య గురించి ప్రత్యేకంగా ఇప్పుడు ఎంపీ కింద మా వంశీపేట వస్తుండు. మీరందరూ ఆయనకు ఆశీర్వదించమని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నా. మీ అందరు ఐకమత్యం అవసరం ఉన్నది. అందరు కలిసి ఒక పాజిటివ్ థాట్ తీసుకొని మనం కష్టపడి మా నాయన పైకి వచ్చిండు. చాలా ఒకసారి ఆలోచించుకుంటే వీకర్ సెక్షన్ నుండి అంత స్థాయికి వచ్చిండంటే ఒక రాష్ట్రపతి లెవెల్ దాకా వచ్చిండు. ఆయన అదృష్టం కొంచెం బాగా లేకుండా ఆ టైంలో కాలే, కానీ యూనియన్ మినిస్టర్ ఉండే, లేబర్ మినిస్టర్ ఉండే, టెక్స్టైల్ మినిస్టర్ ఉండే, జనాలకు పెన్షన్లు ఇప్పించిండు, సింగరేణి కంపెనీని కాపాడిండు, జనాలకు రేపు పొద్దుగాల ప్రొవిడెంట్ ఫండ్ రావాలంటే అది కాపాడిండు. ఇవన్నీ భుజస్తంభాల మీద పెట్టుకుని నన్ను మా తమ్మునికి ఇప్పుడు వచ్చిన వంశీపేట కూడా మన సోదరులకు ఎట్లా ఫండ్ తేవాలి, ఎట్లా ఫండ్ తీసుకొచ్చి అభివృద్ధి చేయాలి. మన వీకర్ సెక్షన్స్ ఉన్న నా బెల్లంపల్లి చెన్నూరు అయితే మీ అందరికీ తెలిసిన సంగతి. అందరం మనం వీకర్ సెక్షన్స్ ఉన్నాం. దీంట్లోకి వెళ్ళి బయటికి రానికే మేము కంకణం కట్టుకొని ముంగడబోతున్నాం. ఈ వచ్చే 13వ తారీఖున మళ్ళొక్కసారి ఇక్కడ ఉన్న పేర్ల పేరున మన సోదరులకు అందరికీ, మహిళా సోదరుల మనకైతే బస్ ట్రావెల్ ఇచ్చినాం కాంగ్రెస్ పార్టీ తరఫున. దాని తర్వాత ఇక్కడ ముంగడపోతే ఆ 200 యూనిట్ల యూనిట్ తయారు చేసినాం. ఊర్లలో ఎట్లా డెవలప్ చేయాలి, రోడ్లు, డ్రింకింగ్ వాటర్ సప్లై పూస కూర్చున్నట్టే వర్క్ చేస్తున్నా. అందుకోసం ఇప్పుడు 3 నెలలు అయింది తెలుసు. పోయిన పార్టీ టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసినారు, ఏడేసిన గొంగడు ఆనే పెట్టారు. సొమ్ము ఒక్కొంది సోకొక్కొంది. మేం చేయాలి పని, దాన్ని సోక్ చేసిన తర్వాత సొమ్ము మాది, దాన్ని సోక్ తీసుకున్న ఘనత టీఆర్ఎస్ వాళ్ళది. ఎందుకంటే 2004లో నేను మంత్రి ఉండి నేనే ఇప్పటిదాకా అక్కడ ఉన్న సోదరులకు ప్రత్యేకంగా వాళ్ళకు ఇచ్చిన ఘనత, ఇప్పుడున్న ఆపది ఉన్నది, ఆపద బాంధవ్ అనేది వాళ్ళు తీసుకున్న చేసే పని మొత్తం నేనే ఇప్పించిన. 2005లో ఇప్పించింది. ఇవాళ చూస్తే అప్పుడు 100 రూపాయలు వస్తుంది వాళ్ళకి జనాలకు ఎన్రేగల, ఇవాళ 250 వస్తుంది. నేను అందరికీ మహిళా సోదరులని చెప్పిన, అమ్మ తల్లి మీకు టైం వచ్చింది, కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, మీకు 250 నుంచి 400 చేసే పూచి నాది సొమ్మెదారి 100% చేస్తాను వాళ్ళందరికీ విశ్వాసం ఇప్పించిన. నేను ఇక్కడ ఉన్న మనందరి మనకు ఒకటే మాట నా రిక్వెస్ట్, దయచేసి మన హక్కులను కాపాడుకోనికే మీరు ఎంత కష్టపడతారు. నా తరఫు నుంచి, మా తమ్ముడి తరఫు నుంచి, మా వంశీపేట తరఫు నుంచి మీకు ఏం హెల్ప్ కావాలన్నా లక్ష్మణ్ గారు మీరు మోమాటం పడవద్దు, మీకు ఏ సమస్య కూడా మా తరఫు నుంచి సర్వీస్ చేసే సపోర్ట్ కావాలన్నా ఎల్లకాలం మీకు మాత్రం చేతనే చేస్తాము. మీరు దయచేసి అందరు ఎడ్యుకేటెడ్ ఉన్నారు, మీరు అందరు మంచిగా నాలెడ్జ్ ఉన్నది, అందరికీ జనాలలో ఏంటంటే మనం కలిసి చదువుకొని అంబేద్కర్ గారు చెప్పిన ఒక్క మాట, learn to agitate, open your vocal cords when the moment is right and never fear for expressing your personal opinions. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. నేను ఇంగ్లీష్లో ఎందుకు చెప్పినంటే డాక్టర్ బిఆర్ అంబేద్కరే ఇది చెప్పిండు. ఏడా కౌన్సిల్ ఆఫ్ బిజినెస్ స్కూల్లో లండన్లో చెప్పిండు ఈ మాట. ఆ మాట ఆయనది రిపీట్ చేస్తున్నా. అంటే ఆయనకున్న హోదాలో ఆయన మాట్లాడిన అంత లెవెల్ చెప్పలేకపోయినా కానీ ఆ చిన్న స్థాయిలో చెప్పి ఆయన చేసిన ఆశీర్వాదం పొందుకుంటూ ఇవాళ మేము అంబేద్కర్ కాలేజ్ నడుపుకుంటూ కూడా దాదాపు 1,50,000 మందికి ఆయన ఇచ్చిన డైరెక్షన్ ప్రకారంగానే ఇప్పుడు దాకా మేము సర్వీస్ చేస్తున్నాం. అందుకోసం మేము సర్వీస్ ఓరియంటెడ్ కమ్యూనిటీలో మేము ఉన్నాము. మా నాయన ఇచ్చిన జ్ఞానానికి మన ప్రజలకు మేము కాపాడుకునే తీసుకున్న ఈ కార్యక్రమాన్ని మీరందరూ దయచేసి నేను చెప్పిన మాట కొంచెం గమనించి మన ఉన్న హక్కులను కాపాడుకుంటూ ముంగడబోతూ మా వంశీపేటని మాకు మంచి ఒక ఆశీర్వాదం ఇప్పియండి. నాకు ఇచ్చినందుకు పేరు పేరున మళ్ళొక్కసారి చేతులు జోడించి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
గుర్తు వారికి కండువాతో మరి స్వాగతం తెలియజేయడం జరుగుతుంది.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అన్న మీరు జరగాలి. ఒకసారి జరగండి అన్న మీరు. జరగండి.
గట్టిగా చెప్ప.
వారి యొక్క సమావేశం అంటే ఆ గోవాలో సమావేశంలో దరిదాపులో ప్రపంచ ఆర్ఎస్ఎస్ బీజేపీలు కలిసి ఖచ్చితంగా మనం ఈ రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం ఉందని బెంగళూరులో ఉన్నటువంటి ఒక నేషనల్ మీడియా కూడా ఆ చిన్న పత్రికా రూపంలో రాస్తే దాని మీద ప్రొఫెసర్ హరిగోపాల్ గారు చాలా దాని మీద ఇంటెలిజెన్స్ తో పాటు మనం రిపోర్ట్ తీసుకొచ్చినాం. వాళ్ళు.
మందమర్రి మండల్ మరి ఈదలింగన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ కూడా నమస్కారములు. జై భీమ్. నేను హైదరాబాద్లో చాలాసార్లు సుధాకర్తో, రమేష్తో, మన చిన్నయ్యతో అనేక మాలా సంఘాలను కలిసినప్పుడు నేను అందరికీ కూడా ఒకటే ఆదేశం ఇచ్చేది, అందరు కలిసి ఉండండి, మనం కలిసి జాతి కోసం కొట్లాడవచ్చు అని చెప్పి నేను ఎప్పుడు కూడా అదే చెప్పేవాడిని. వారికి ఇది కూడా చెప్పినాను, మీరు అందరూ ఒకటైతే మొత్తం నేను చూసుకుంటా, తగ్గిందంతా మీరు ఖాళీ పని చేస్తే బాగుంటుందని చెప్పి నేను చాలాసార్లు వారిని కోరడం జరిగింది. ఎందుకంటే కలిసినప్పుడే మనకు మన బలం తెలుస్తుంది. కలవలేనప్పుడు 10 సంఘాలు ఉన్నప్పుడు రోజు ఒక సంఘం ఒక్కొక్క స్టేట్మెంట్ ఇవ్వడంతో ప్రజలు, ప్రభుత్వము, మన విపక్షాలు, ఇతర వాళ్ళందరూ కూడా దాన్ని వాడుకొని మనల్ని ఇంకెక్కువ వీక్ చేయాలి అని చెప్పి అంటే మీకు తెలుసు, 3-4 సంవత్సరాల క్రితము కేసీఆర్ గారు కూడా రాజ్యాంగంని మార్వాలని ప్రయత్నం చేసిండు. ఆయన గద్దె ఏందో మీ అందరికీ తెలుసు, గద్దె పోయింది. ఇక ఈ 3 నెలల్లో పార్టీ కూడా చేతిలోకి వెళ్ళిపోతుంది ఆయనకు. ఇప్పుడు కూడా ఏదైతే బీజేపీ నాయకులు ముగ్గురు ఎంపీసు మేము మారుస్తాము రాజ్యాంగం అని చెప్పి ఏదైతే చెప్పినారో చాలామంది కూడా అనుకున్నారు ఈసారి బీజేపీకి 400 సీట్లు వస్తాయని చెప్పి అందరూ ఊహించుకున్నారు. కానీ first phase, second phase polling అందరూ కూడా ఇండియా కూటమి వైపు చూస్తున్నారు. అంటే ఇది ఒక మంచి వాతావరణం.
బీజేపీ ఏదైతే అనుకుందో మేము ఎక్కువ సీట్లు గెలుస్తాము, 2/3 మెజారిటీతోని కాన్స్టిట్యూషన్ని చేంజ్ చేద్దామని ఏదైతే అనుకున్నారో అది ఫలితాలు వచ్చే పరిస్థితి కనబడటం లేదు. మనమందరం కూడా అసలు ప్రత్యేకంగా మాలా జాతికి చెందిన వాళ్ళందరూ కూడా నేను చాలా చోట్ల కూడా ఇదే చెప్పినాను. ఏదైతే సీనియర్ నాయకులు ఉన్నారో జాతికి చెందిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా జాతిని ఎట్లా మంచిగా చేయాలి, జాతిని ఎట్లా పెంచేలాగా చేయాలి, ఎట్లా మెంటార్షిప్ చేయాలి, ప్రత్యేకంగా కల్చర్ చేంజ్ మన మాలలో తీసుకురావడము, మనము ఒక 10% ఎక్కువ పనిచేయాలి. మనం ఎక్కువ పని చేసినప్పుడే మనకు గుర్తింపు వస్తుంది. లేకుంటే కుల వివక్షల వలన మనం ఎంత మంచిగా పనిచేసినా కానీ అరే ఓ బాబు నువ్వు ఎందుకు ఇట్లా ఉంటే జాతి ఇట్లనే ఉంటుందట. నేను ఏదో మంచి మీరేమో మాట్లాడుతున్నారు. అందరు కూడా క్రమశిక్షణతో ఉండాలి. జాతిలో ఇదే ఉంది మెయిన్ ప్రాబ్లం. క్రమశిక్షణ ఉన్నప్పుడు మనం కూడా ఏదైనా సాధించుకోవాలనుకుంటే ఈజీగా సాధించుకోవచ్చు. నేను మా నాన్నగారు మంత్రి ఉండే, కానీ నాకు ఇండస్ట్రీ పెట్టుకోమన్నప్పుడు నాకు కేవలం 5 లక్షల రూపాయలు ఇచ్చాడు. అదిగాక మా నాన్నగారు నాకు క్లియర్గా చెప్పిండు, నువ్వు ఎక్కడ పోయినా కానీ నా పేరు వాడుకోవద్దని చెప్పి నాకు చెప్పడం జరిగింది. వారు సూచనల ప్రకారంగానే నేను 5-6 నెలలు పనిచేసిన. అందులో 1983లో అధికారమే పోయింది. ఏదైనా ప్రాబ్లం లేకుండే ఎక్కడ కూడా పోయి నేను వెంకటస్వామి గారు కాదు, అప్పుడు తెలుగుదేశం టైంలో చాలామంది కాంగ్రెస్ నాయకుడు వెంకటస్వామి గారి కొడుకంటే కలవనీకి కూడా ఇబ్బంది పడుతుండే వాళ్ళకు. సో అలాంటి డిఫికల్ట్ కష్టం అయిన సమయంలో కూడా నేను కష్టపడి పనిచేసి ఈరోజు మా సంస్థలో 5,000 మంది పనిచేస్తున్నారు. ఎక్కడ కూడా మా నాన్నగారు చెప్పినారు, పని చేసినప్పుడు సరిగా పని చేయి, బ్యాంకుల కన్నా మన దగ్గర పనిచేసిన వాళ్ళకన్నా కూడా ఎప్పుడు కూడా జీతాలు టైంలో ఇవ్వాలి, బ్యాంక్కి మిత్తి సరిగా కట్టాలి, బ్యాంక్కి లోన్ రీపేమెంట్ సరిగా చేయాలి. ఒక మనది కూడా సంస్థ లేకుంటే నాకు తెలుసు చాలా చోట్ల కూడా ఇదే చెప్తున్నారు, అరే దళిత్ కా కంపెనీ దళిత్ కంపెనీ సరిగా నడిపించుకోలేదని చెప్పి చాలామంది కమెంట్ చేస్తుంటారు. కానీ మనం మంచిగా నడిపించుకున్నప్పుడు మనం ఒక 10% ఎక్కువ కృషి చేస్తే మనం కూడా ఏది కావాలంటే అది సాధించుకోవచ్చు. అది మన దాంట్లో ఉంది, ఆ శక్తి మనం వాడుకోవాలి. మనమందరం కూడా ఎవరిని ఆలోచించేది అవసరం లేదు. మన భీమరావు అంబేద్కర్ గారిని మన దృష్టిలో పెట్టుకోవాలి. మీ అందరు తెలుసు, వారు వారి సమయంలో నేనైతే ఎక్కువ కుల వివక్ష చూడలేదయ్యా. నేను ఒకటేసారి రెండోసారి నేను కుల వివక్ష చూసిన. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినప్పుడు నా మీద జడ్జిమెంట్ అన్నీ కూడా వ్యతిరేకంగా కేవలం కులం గురించి వచ్చింది. కానీ బిఆర్ అంబేద్కర్ గారు నిరంతరం కుల వివక్ష గురించి కొట్లాడిండు. ఆయన మీద చాలా ఆ రోజులలో మీ అందరికీ తెలుసు ఎట్లుండే పరిస్థితులు. కానీ భీమ్రావ్ అంబేద్కర్ గారు ఎప్పుడు కూడా జాతిని పట్టుకొని ఉన్నాడు. ఆయన కూడా సమయం వచ్చింది, అరే నాది నేను చూసుకుంటా, అవసరం ఏముంది జాతి గురం అని ఆ ప్రెషర్ ఏదైతే ఉందో కుల వివక్ష ప్రెషరు, దాంట్లో ఈ ఆలోచన కూడా వస్తుంది నాయకులకు. కానీ భీమరావు అంబేద్కర్ గారు లేదు, నేను కొట్లాడతా, నా జాతి కోసం కొట్లాడతా అని చెప్పి మనందరినీ కాపాడిండు భీమరావు అంబేద్కర్ గారు. అందు గురించి మనమందరం కూడా వారినే దృష్టిలో పెట్టుకొని మన ప్రపంచంలోనే అతిపెద్ద సంఖ్యలో ఎవరిదైనా స్టాచ్యూస్ ఉన్నాయంటే అది కేవలం భీమరావు అంబేద్కర్ గారి స్టాచ్యూ. అంటే అంత మన జాతి కోసమైన కృషి చేసి పని చేసి మనల్ని అందరినీ కాపాడడం జరిగింది. నిజంగానే ఇప్పుడే రమేష్ చెప్పినట్టు రిజర్వేషన్స్ లేకుంటే అందరి పరిస్థితి ఏముంటుండే? చాలా చోట్ల కూడా మనకి ఇప్పుడు కొంచెం గ్యాస్ స్టేషన్లు వస్తాయి, పెట్రోల్ బంక్స్ వస్తాయి, ఏదో ఒక నాయకులు ఎదుగుతున్నారు. కానీ ప్రాబ్లం ఏంటంటే మన జాతిలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత జాతి గురించి మర్చిపోతారు వాళ్ళు. అది మరవద్దు. ఎందుకంటే అందరు కూడా ఏది ఎంత పెద్దగా ఎదిగినా కానీ జాతి కోసం ఒక 10% పని, 10% కాంట్రిబ్యూషన్ చేసి వాళ్ళందరూ కూడా పని చేయాలి. చేసినప్పుడే జాతి స్ట్రాంగ్ అవుతుంది. నేను చాలాసార్లు కూడా ఇదే చెప్తాను, జాతి ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉంటుందో మన హక్కుల కోసం పోరాడచ్చు. మన ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆలోచిస్తారు, అరే రియలీ మాలా వచ్చి సార్ నేను మాలా అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను అంటే వారికి కూడా ఒక దమ్ వచ్చింది. ఇప్పుడు మొదలు మళ్ళీ కుల వివక్ష ఉంటుంది అని చెప్పి మాలా వాళ్ళు చెప్పకపోతుండే, కానీ ఇప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది. అందరు కూడా ఒక మంచి పొజిషన్లో రావాలి, మంచిగా పని చేసుకోవాలి. మనము ఆ స్థాయికి వచ్చినప్పుడే ఏ ప్రభుత్వమైనా కానీ, నేను ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అంటే నేను కేంద్రమైనా స్టేట్లో అయినా కానీ ఏ ప్రభుత్వం కూడా మనతోని మనమందరం కూడా ఐక్యంగా ఉన్నాము, మనం కూడా మన సత్తా చూపించుకోవచ్చు అని చెప్పి ఆ ఫీలింగ్ వచ్చినప్పుడే, ఆ సమయం వచ్చినప్పుడే ప్రభుత్వాలు కూడా మనతోని భయపడతారు. మన ఏదైనా మన వ్యతిరేకంగా చేయాలనుకున్నా ఇవన్నీ కూడా అదే మన యూనిటీలో మనకు కనబడుతుంది. మీరందరూ కూడా ఏది ఏమున్నా కానీ దీని గురించి ఆలోచించండి. నేను మొన్న కూడా ఒక మీటింగ్ అయినప్పుడు చిన్నయ్య గారి మహాసభ అయినప్పుడు నేను వారికి కూడా ఆ రోజు కూడా ఇదే సూచన చేసినాను. ఏమని చేసినానంటే, ఎప్పుడన్నా జాతీయ మీటింగ్ ఉన్నప్పుడు అందరూ కూడా వచ్చి మీటింగ్ అటెండ్ చేయాలి. మన దగ్గర చెయ్యరు. చాలామంది అరే నేను ఇవాళ బిజీ ఉన్నా, నాకు వేరే పని ఉన్నది అని చెప్పి ఉంటుంది. మన దాంట్లో కూడా ప్రాబ్లం ఏముంది, చాలాసార్లు కూడా మీటింగ్ అటెండ్ చేయలేకపోతారు, ఆర్థికంగా చాలా కష్టాలు ఉంటాయి. సో ఈ ప్రాబ్లం ఉన్నది మన జాతిలో. సో కుల వివక్ష నిజంగా పోవాలంటే అందరం కష్టపడాలి, మంచిగా ఆర్థికంగా ఉన్నప్పుడే ఈ కుల వివక్ష అన్నీ కూడా దూరం అవుతాయి. కానీ ఆయన
ఘనంగా మరి సన్మానించి వారికి స్వాగతం తెలియజేస్తున్నారు కాబోయే ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారు. వారికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది.
వెయిట్ చేస్తున్నాను ఎంతసేపు, నీకోసమే వెయిటింగ్.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక పైన ఉన్న పెద్దలకు, ఇక్కడ ఇంత పెద్ద సమావేశానికి వచ్చిన అందరికీ నా హృదయ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాము, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన కాన్స్టిట్యూషన్ను కూడా మారవాలి, రద్దు చేయాలన్న ఏదైతే ముచ్చట నడుస్తుందో అది దేశానికే హానికరమైన విషయం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే గత 70 సంవత్సరాలుగా మీరందరూ చూస్తున్నారు, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రిజర్వేషన్ అంశం ఏదైతే ఉందో గత 70 సంవత్సరాలు మన దళితులు పడ్డ ఇబ్బందులు గుర్తించి దేశంలో న్యాయం అంటూ ఉండాలంటే దళిత వర్గాలకి, వెనుకబడిన వర్గాలకి రిజర్వేషన్ అన్నది ఉంటే వాళ్ళకు ఒక అవకాశం దక్కుతుంది. దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వాళ్ళకంటూ ఒక అవకాశం ఇచ్చి అభివృద్ధి బాటలో నడిచే ఒక ఆలోచనతోటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అప్పుడు మన కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం అనేది ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు తీసుకొని రాసినారు మన కాన్స్టిట్యూషన్. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాము, 70 సంవత్సరాలుగా మనకు ఏదైతే ఒక రక్షణలాగా ఉండేనో ఆ రక్షణనే తీసివేసి మేము మా ఇష్టం వచ్చింది చేసుకుంటాం అన్నట్టు ప్రవర్తిస్తున్న ఈ బీజేపీ పార్టీ మీ అందరూ ఒకసారి ఆలోచించాలి. కేవలం మతం మీద కులం మీద చేసే రాజకీయాలు మన దేశాన్ని ఎంత దూరం తీసుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం అందరం ఆలోచించాలా. చాలామంది యువకులు ఉన్నారు, ఎక్కడ పోతే యువకులు బీజేపీకి అట్రాక్ట్ అవుతున్నారని చెప్పి చెప్తుంటారు. అది యాక్చువల్లీ వాస్తవంగా చెప్పాలంటే చాలా రాంగ్, అట్లా జరుగుతలేదు. నేను గ్రాస్ రూట్ లెవెల్లో చాలా తిరుగుతున్నాను, గ్రామ గ్రామం పోతున్నాను. అందరూ ఒకటే అంశం మాట్లాడుతున్నారు. దేశంలో ఏదైతే చేస్తున్నారో నరేంద్ర మోడీ గారు, బీజేపీ పార్టీ ఏదైతే చేస్తుందో అది చాలా తప్పు అని చెప్పి యువకులు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. మన జీవితము అభివృద్ధి బాటలో నడవాలంటే కేవలము యువతకు, యువత భవిష్యత్తుకు, దళిత వర్గాలకు ఏం అవకాశాలు ఇస్తున్నావు అని చెప్పి మాట్లాడాలి. కానీ కేవలము మతం మీద పోయి మాకు 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్నే మార్చేస్తామని చెప్పి ఏదైతే ధైర్యంగా ఎట్లయితే వీళ్ళు ఎన్నికల ముందే మాట్లాడుతున్నారో అది డెమోక్రసీకే, ప్రజాపాలనకే ఒక చాలా హానికరమైన విషయం అని చెప్పి.
నిజంగా మాకు గర్వంగా ఉంది సార్. Thank you మీ అందరికీ, మీ కుటుంబం ఒక విజయ సూచికగా మరి అభివాదం తెలుపుతున్నారు.
గెలిపిద్దాం గడ్డం వంశీ గారిని భారీ మెజార్టీతో, గెలిపిద్దాం గడ్డం వంశీ గారిని భారీ మెజార్టీతో.
గెలిపిద్దాం. జై భీమ్, జై భీమ్. గడ్డం వంశీకృష్ణ గారిని గెలిపిద్దాం, గెలిపిద్దాం.